హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము J.K. భారవి బ్రహ్మర్షి పత్రిజీతో ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకున్నాం. ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. జేకే అంటే ఇప్పుడు ఈ ధ్యానం కూడా సామూహిక ధ్యానం. పత్రిజీ, సామూహిక ధ్యానం మూడింతలు పవర్ఫుల్. పిరమిడ్లో కూర్చుని చేసే ధ్యానం మూడింతలు పవర్ఫుల్. పున్నమి రాత్రుల్లో చేసే ధ్యానం మూడింతలు పవర్ఫుల్. ఒకానొక యోగీశ్వరుడి సమాధి దగ్గర కూర్చుని చేసే ధ్యానం మూడింతలు పవర్ఫుల్. అలాగే మరి అడవిలో చేసే ధ్యానం, ప్రతి చెట్టు కూడాను ఒక గొప్ప కాంతిపుంజం. అడవిలో చెట్ల మధ్య చేసే ధ్యానం మూడింతలు పవర్ఫుల్. చక్కటి సంగీతంతో కూర్చుని చేసే ధ్యానం మూడింతలు పవర్ఫుల్. జేకే, ఇప్పుడు ఈ ధ్యానం చేయాలంటే ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి? పత్రిజీ, చాలా పెట్టుబడి కావాలి. జేకే, అయితే కష్టమే. పత్రిజీ, అంటే 24 గంటలలో కొంత సమయాన్ని ప్రత్యేకంగా కేటాయించాలి. ఈ సమయం పెట్టుబడిగా కావాలి. జేకే, డబ్బులు కాదా? పత్రిజీ, సమయం అది పెట్టుబడి కాదా? పెట్టుబడి అంటే ఏమిటి? ఇన్పుట్ అంటే ఒక వస్తువు తయారు చేయాలి అంటే ఏ ముడి వస్తువులు కావాలో దాన్ని పెట్టుబడి అంటారు. పెట్టుబడి లేకుండా ఏది రాదు స్వామి. ప్రతిదానికి పెట్టుబడి ఉంటుంది. మనం తెలుగు నేర్చుకోవాలి, పెట్టుబడి లేదా? గురువుగారి దగ్గరికి రోజు వెళ్ళి రావాలి కదా. అలా చేయకపోతే భాష ఎలా వస్తుంది? సంగీతం నేర్చుకోవాలి, రోజు గురువుగారి దగ్గరికి వెళ్ళి 4 గంటలు కూర్చోవాలా వద్దా? అది పెట్టుబడి కాక ఏమిటది? ధ్యానానికి పెట్టుబడి సమయం. అది లేకపోతే ధ్యానం రాదు. జేకే, అంటే ఇంకా వేరే ఇంకేమీ అక్కర్లేదా? అంటే క్వాలిఫికేషన్ 10th class చదువు ఉండాలి ఇలా?
పత్రిజీ: ఏ విద్యకైనా క్వాలిఫికేషన్ కావాల్సింది ఒక పెట్టుబడే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటే శ్రద్ధ అనేది మరొక పెట్టుబడి, జ్ఞానం అనేది రాబడి. J.K. అందుకే అదుంటే చాలా. పత్రిజీ: ఏమయ్యా బాబు, అదుంటే ఇంకేం కావాలి? శ్రద్ధే లేదు ఎవరికి. బిర్లాకి టాటాకి శ్రద్ధ ఉండబట్టే అంతటి కోటీశ్వరులయ్యారు. మనకి దేని పట్ల శ్రద్ధ ఉంటుందో దానికి చెందిన జ్ఞానం వస్తుంది. మనకి శ్రద్ధ అనేది పెట్టుబడి, మనకి జ్ఞానం అనేది రాబడి. ధ్యానం రావాలి, ధ్యానానికి పెట్టుబడి పెట్టాలి. అదే సమయం. సమయాన్ని సరి అయినంతగా కేటాయిస్తే ధ్యానం వస్తుంది. పెట్టుబడి పెట్టకుండా ధ్యానం ఎలా వస్తుంది? ఇది అశాస్త్రీయం. పెట్టుబడి అంటే input. Most important input is your sincerity. శ్రద్ధ అనేది పెట్టుబడి. J.K. ఎవరైనా చేయవచ్చండి ఈ ధ్యానం? అంటే వయస్సు తారతమ్యాలు కానీ అంటే ఒక 40 లేక 50 ఏళ్ళ తర్వాత చేయాలా? చిన్నపిల్లలు కూడా చేయవచ్చా? పత్రిజీ: 5 ఏళ్లలోపు ఆల్రెడీ దివ్యచక్షువు తెరుచుకునే ఉంటుంది కాబట్టి వారికి ధ్యానం అక్కర్లేదు. తర్వాత నుంచి క్రమక్రమంగా దివ్యచక్షువు తరిగిపోతూ ఉంటుంది కనుక వాళ్ళు అప్పటి నుండి మొదలు పెట్టాలి. J.K. ఎంతసేపు చేయాలి ధ్యానం? పత్రిజీ: 2 ఉన్నాయి. ఒకటి కనీస పక్షం, 2 ఉత్తమ పక్షం. కనీస పక్షంగా 5 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరి వయస్సు ఎంత ఉందో అన్ని నిమిషాలు కూర్చోవాలి. ఇక ఉత్తమ పక్షంగా sky is not the limit. చేసుకున్న వారికి చేసుకున్నంత, పెట్టుబడి పెట్టుకున్న వాడికి పెట్టుబడి పెట్టినంత లాభం. J.K. అంటే కొంత చిన్న పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభం పొందే చిట్కా పద్ధతి ఏమైనా దీంట్లో ఉందా అని. పత్రిజీ: అది ఎక్కడా లేదు, ఇందులో కూడా లేదు. J.K. ధ్యానం చేసేటప్పుడు ఎలాంటి స్థితులు వస్తాయి ఒకానొక ధ్యానికి? పత్రిజీ: రకరకాల స్థితులు వస్తాయి. శరీరం తేలికగా అయిపోయినట్టు అనిపిస్తుంది. శరీరం ఎక్కడికో ఎగిరిపోయినట్టు అనిపిస్తుంది. సంగీతాలు వినబడుతుంటాయి. అనాహత నాదాలు వినబడుతుంటాయి. మనకు లోపలంతా శక్తి సంచారం తెలుస్తూ ఉంటుంది. అంతకుముందు లేని నొప్పులు వస్తుంటాయి, ఉన్న నొప్పులు పోతుంటాయి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము, ధ్యానము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.